dhanavanthulu కాబోయే ముందు లక్ష్మీదేవి పంపించే కొన్ని శుభ సూచకాలు. కోటీశ్వర్లు అయ్యే ముందు కూడా లక్ష్మీదేవి ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రతి మనిషికి కావాల్సింది డబ్బు మాత్రమే. ప్రస్తుతం డబ్బుతోనే ఈ ప్రపంచం నడుస్తుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో ఏది నిలబడాలన్నా డబ్బు ఉండాల్సిందే. మనుషుల మధ్య ప్రేమ, అనుబంధాలు ఇటువంటివి ఏవైనా ఉండాలంటే ఖచ్చితంగా డబ్బుతో పాటు అదృష్టం కూడా ఉండాల్సిందే. అలాంటి అదృష్టం మనకు ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. కానీ లక్ష్మీదేవి కొన్ని మనకు అదృష్టం పట్టబోయే ముందు ఇలాంటి సంకేతాలు మన ఇంట్లో కనబడుతూ ఉంటాయి. కొన్నిసార్లు అదృష్టం లేకపోవడం వల్ల కొందరు లక్ష్మీదేవి అనుగ్రహం పొందలేకపోవచ్చు. మన శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి అనేక చర్యలు ఉంటాయి. చర్యలు చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని సంకేతాలు కూడా జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొన్నారు. ఒక వ్యక్తి intloki లక్ష్మీదేవి ప్రవేశించినప్పుడు డబ్బు రాక ఖచ్చితంగా మొదలవుతుంది. అయితే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టే ముందు కొన్ని సంకేతాలు కనబడతాయి. అలాగే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కనబడే సంకేతాలు ఇప్పుడు ఏంటో తెలుసుకుందాం. హిందువులు లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధిస్తారు, పూజిస్తారు. ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి వస్తుంది. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. మిగతా రోజుల కంటే శుక్రవారం రోజున ఇంటిని మరింత పరిశుభ్రంగా ఉంచుతారు. ఆ రోజు స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిలా ముస్తాబై వాకిట్లో కల్లాపు జల్లి ముగ్గు పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయడం అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి. కానీ కొంతమంది పొరపాట్లు చేయడం వల్ల వారి ఇంట్లో వచ్చే లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. అంటే కొందరు ఇండ్లల్లో ఉదయం లేచిన దగ్గర నుంచి భార్యాభర్తలు గొడవ పడడం లేదా అరవటం లాంటివి చేస్తారు. అలా చేస్తే లక్ష్మీదేవికి ఇలా ఉండడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అలాగే ఇంకా ఆడవాళ్ళు అయితే ఊరికే తరచుగా ఏడుస్తున్నట్లు ఉన్నా, అలా స్త్రీ ఏడిచినట్లు kanipinchina అక్కడ లక్ష్మీదేవి నిలవదు. అలాగే గుమ్మం దగ్గర ఎవరైతే వాకిలు ఉడిచి కల్లాపి జల్లి ముగ్గులు పెడతారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసమై ఏర్పాటు చేసుకుంటుంది.
అందుకే ప్రతి నిత్యం కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా యోగా, ధ్యానము, సూర్య నమస్కారం చేసుకోవాలి. మామూలు రోజుల్లో కొంచెం ఆలస్యంగా లేచినా పర్లేదు, కానీ శుక్రవారం రోజున కుటుంబం సభ్యులు అందరూ కూడా సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. చక్కగా ఇల్లు తుడుచుకొని ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అదేవిధంగా శుక్రవారం రోజున పొరపాటున కూడా చినిగిన వస్త్రాలు ధరించినట్లయితే అక్కడ లక్ష్మీదేవి నివసించదు. లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే శుక్రవారం రోజున తెల్లని వస్త్రాలు లేదా ఎరుపు రంగు వస్త్రాలు వేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఈ రంగు అంటే చాలా ప్రీతికరం కాబట్టి. శుక్రవారం రోజున లక్ష్మీనారాయణ మరియు లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి. లేకపోతే లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయాలి. లక్ష్మీదేవిని మాత్రమే మన శుక్రవారం పూజించి ఆరాధిస్తే అమ్మవారు సంతోషపడదు. లక్ష్మీదేవితో పాటు ఆమె భర్తను కూడా మనం పూజించాలి. అప్పుడే లక్ష్మీదేవి మన intloki వస్తుంది. లక్ష్మీదేవి హృదయంలో ఎప్పుడు శ్రీమన్నారాయణ ఉంటాడు. నారాయణుని హృదయంలో ఎప్పుడు లక్ష్మీదేవి ఉంటుంది. వీళ్ళిద్దరి కలిపి పూజించాలి. అప్పుడే లక్ష్మీనారాయణ అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఉంటుంది. ఇకపోతే ముఖ్యంగా చిన్న పిల్లలని శుక్రవారం రోజు కొట్టకూడదు, తిట్టకూడదు. ఆమె సంతాన లక్ష్మి. చిన్న పిల్లలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం రోజు చిన్న పిల్లలని కొట్టకూడదు, తిట్టకూడదు. శుక్రవారం రోజు సాయంకాలం వేళలో ఇంటి ముందు కూర్చొని కొంతమంది తల దువ్వుకోవడం, గోర్లు కత్తిరించడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇలా ఎప్పుడు కూడా చేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు స్త్రీలైనా పురుషులైనా సరే వెంట్రుకలు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం లాంటివి చేయకూడదు. అలాగే శుక్రవారం రోజున ఇంట్లో దీపాలను పెట్టిన తర్వాత ఇల్లును మాత్రం ఊడవకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి బాగా కోపం వస్తుంది. మీరు లక్ష్మీదేవికి అనుగ్రహానికి గురి అవుతారు. శుక్రవారం అంటే పుణ్య స్త్రీలు గాజులు, బొట్టు, మంగళ్యాన్ని అస్సలు తీయకూడదు. చాలామంది ఆడవాళ్ళు బట్టలు ఉతికేటప్పుడు శుక్రవారం రోజు గాజులు పగిలిపోతాయేమో అని తీసి పక్కన పెట్టేసి బట్టలు ఉతుకుతూ ఉంటారు. ఇంకా కొంతమంది మాంగళ్యాన్ని తీసి పక్కన పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి అస్సలు ఇష్టపడదు. కాబట్టి ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు.
ఇక వీడియోలోకి వస్తే లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని సంకేతాలను ఇచ్చి మరీ వస్తుందని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. చీమలు తిరుగుతూ ఉంటే చీమల మందు వేసి మరీ చంపేస్తాము. ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే అది మంచిదని చెబుతున్నారు. నోటితో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమలు తిరిగితే అది ఇంకా మంచిది. అక్షింతలు అనేవి శుభప్రదంగా భావిస్తారు కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన అక్షింతలను బియ్యం వేసేవి కాబట్టి సంపదతో ముడిపెడతారు. కాబట్టి ఇలాంటివి కనిపిస్తే శుభసూచకం. మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే శంఖం శబ్దం వినబడితే అది కూడా శుభ సంకేతంగా పరిగణిస్తారు. మీరు ఏదైనా పని కోసం ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు చెరుకు కనిపించినట్లయితే అది కూడా శుభసూచకంగా భావిస్తారు. అలాగే ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు కుక్క నోటితో రొట్టె లేదా ఏదైనా వస్తువుని తీసుకొని కనిపిస్తే అది కూడా ధనలాభం వచ్చే ముందు ఇలాంటి సంకేతం కనిపిస్తుంది. అలాగే బల్లి పడితే బల్లి మీద చిరాకు పడతాము, అది అశుభంగా భావిస్తారు. అయితే బల్లి కొన్ని చోట్ల పడితే శుభాలు జరుగుతాయి. శాస్త్రం ప్రకారం కుడి చేతిపై పడి వెంట వెంటనే పైకి ఎక్కడాన్ని ప్రయత్నిస్తే మీకు త్వరలోనే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది. కోకిల చేసే శబ్దం ధనానికి సూచకం. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభ సూచకంగా పరిగణిస్తారు. పాము అంటేనే అసహ్యంగా వేస్తుంది. ఇంట్లో పాము కనిపిస్తే ఎక్కడ కాటేస్తుందో అని దానిని చంపేస్తాం. కానీ పాములు కూడా శుభసూచకంగా భావిస్తారు. అలాగే రెండు తలల పాము కనిపిస్తే అది ఇంకా మంచిది. ఇలా కనిపించడం వల్ల మీకు ధనానికి ఎలాంటి లోటు లేకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందని అర్థం చేసుకోవాలి. ఎవరికైనా ఇలాంటి మీ ఇంట్లో ఈ సంకేతాలు కనిపించినట్లయితే మీరు dhanavanthulu కాబోయే ముందు ఇలాంటి సంకేతాలు మీకు కనిపిస్తాయి.